హాయ్ ఫ్రెండ్స్, ఇది చిన్నపిల్లలకు నెయిల్ కట్టరు.
ఓపెన్ చేస్తున్నాను.
దీంతో తీస్తే నొప్పి ఉండదు. దీంట్లో రెండు సెల్లులు వేస్తే చాలా బాగా పనిచేస్తుంది. ఏ ఏజ్లో ఏ వాడాలో దీంట్లో మెన్షన్ చేసి ఉంది. ఈ బాక్స్లో 5 వచ్చినాయి. ఇది ఒకటి దీన్ని పెట్టి చేయాలి. నువ్వు తీయు.
High range, low range, total 4 range ఉంటాయి. ఇవి
ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి.
ప్యాడ్స్ ఇవి. ఈ ప్యాడ్స్ ఏజ్ని బట్టి ఫస్ట్ 3 మంత్స్ ఆరెంజ్, తర్వాత గ్రీన్, తర్వాత బ్లూ ఇట్లా. ఇప్పుడు ఇందులో సెల్స్ పెట్టి రెడీ చేసి ఇది ఆన్ చేసి బేబీ
మా బేబీకి నెయిల్ రిమూవర్ వేస్తాడు.
ఏడికి ఆ డబ్బు
పొట్టోడికి ఆడుకోవడానికి కావాలా.
ఫస్ట్.
దీంతో చేస్తే నొప్పి కూడా ఉండదు అన్నట్టు. మా వాడు చూడండి అసలు ఎడుతుండే చూస్తాడు. మేము ఇంకో హ్యాండ్కి తిత్తున్నాం.
ఇది ఫ్లిప్కార్ట్లో కొనుక్కోండి, చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది.
షార్ప్ అయినా చూడండి. మా పొట్టోడు అటు ఇటు తిరుగుతాడు. ఈ హ్యాండ్స్ కూడా చూడు.
బ్లర్ ఉంది అదే.
బకెట్.